హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన Sri krishna sarees నుంచి అయితే ఒక మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే వస్తుందండి. సో వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో shop number seventy two A and B అయితే వస్తుంది. ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా మీకు మళ్ళీ full of cash back offers అన్నమాట. సో మన kerala kutti sarees అయితే రీస్టాక్ అయితే చేసేసారు. సో రీస్టాక్ అయిన కలెక్షన్ మొత్తం కూడా నేను ఈ రోజు మీ అందరి కోసం అయితే వీడియోలో అయితే ప్రెజెంట్ చేసేస్తాను. సో చూస్తున్నారా, కలెక్షన్ అయితే మనకి బల్క్లో అయితే తెప్పించేశారు అండ్ క్యాష్ బ్యాక్ ఆఫర్తోని. సో ఫుల్గా అయితే స్టాక్ అయితే రెడీగా ఉందండి. బట్ అది కూడా లిమిటెడ్ పీరియడ్ అనమాట. మనకి కేవలం త్రీ థౌజండ్ సారీస్ వరకు మాత్రమే ఉంది కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. సారీస్ అన్నీ కూడా మనకి max, so white, skin, cream, gold ఇట్లా ఈ షేడ్స్లో అయితే వస్తున్నాయి. ఇన్ బిట్వీన్ మిడిల్ అయితే మనకి కొంచెం గ్రీన్, పీచ్ కలర్ అలా కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఇదిగో బల్క్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అండ్ ప్రైస్ కూడా ఏంటంటే మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో డీటెయిల్స్ ఏంటి తెలుసుకోవాలి అంటే మనం వీడియో అయితే ఫుల్గా చూడాల్సిందే అండి. అంటే కేవలం అవి మాత్రమే కాదు, మన Sri krishna sarees వాళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. మనకి jute, georgette, velvet and Jimmy Choo అని ఇట్లా మనకి మంచిగా రెగ్యులర్ వేర్ టాప్స్ కలెక్షన్, అలాగే ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏంటంటే మనకి మంచి ఆఫర్స్ కానీ, సో ఏదైనా స్టాక్ రీస్టాక్ అయినా కూడా కూడా మనకి వీడియోస్ అనేది అయితే ఇచ్చేస్తుంటారు. అండ్ ఎట్లాగే చూస్తున్నారు బల్క్లో సారీస్ ఇమేజెస్ కూడా ఉన్నాయండి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఈవెన్ రీసేల్ చేసుకోవడానికి అలా కావాలన్నా కూడా బల్క్లో అయితే తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా చూడండి, designer concepts of blouse pieces కూడా అయితే మీకు చాలానే ఉన్నాయి. అట్లాగే ఇట్లా బాక్స్ కలెక్షన్ ఆఫ్ సారీస్ కూడా ఉంటాయండి క్యాటలాగ్స్లోని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి తక్కువ కాస్ట్ మంచి సారీస్ చూడాలనుకుంటే ఏం చేయాలండి, అందరూ హ్యాపీగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ రావాలంటే ఏం చేయాలి, పక్కనున్న గంట సింబల్ని అయితే కొట్టాల్సి ఉంటుందండి. సో చక్కగా మీరు ఆ బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఎక్కడ వాళ్ళైనా ఛానల్ని చూసేసుకోవచ్చు. ఈవెన్ మ్యాక్స్ అన్ని కూడా మనం కొరియర్ అవైలబిలిటీ ఉన్న కలెక్షన్ షేర్ చేస్తాం కాబట్టి ఎక్కడ వాళ్ళైనా ఛానల్ని చూసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా బంపర్ ఆఫర్ అయితే ఉంది. సో మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసండి. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో చూస్తున్నారు వైట్. ఓకే, ఇవాళ ఏం చెప్తారు?
మనం చెప్తా ఉన్నాం కదా, ఈరోజు వీడియో వెళ్తాం అది కూడా.
ఓకే.
ప్లస్ మా అమ్మాయి ఫస్ట్ ఇయర్లో నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది చెప్పాను. ఒక దాంట్లో మార్కులు ఎక్కువ, మార్కులు తక్కువ వచ్చింది డాడీ అంది. బెటర్మెంట్ రాస్తానంది.
ఓకే.
వద్దులే అమ్మా అన్నాను. నేను రాస్తానంది. ఓకే అన్నాను. ఒక సబ్జెక్ట్లో పదహారు మార్కులు వచ్చేసింది.
ఓకే, సో గుడ్ లక్ అనమాట.
హ్యాపీగా ఉంది.
అది
ఓకే సార్. సో, ఇప్పుడు ఓవరాల్‌గా
అది అందుకనే నేను కూడా ఆడపిల్లలు చదువుకున్నప్పుడు కూడా మనం కూడా డిస్టర్బ్ చేయకూడదులే సార్ రాయమన్నాని నెంబర్ వన్ వచ్చేసింది.
హ్మ్. హుహు. సో ఓకే.
చాలా సంతోషంగా ఉంది. నిన్న వచ్చింది. నిన్న మనం నిన్న ఈ వీడియో వదులుదాం ఉన్నాం, కాకపోతే కాలేజీలో కొంచెం లేట్ అయింది.
ఆ! మీ సెలబ్రేషన్స్‌లో మీరు ఉండిపోయారనమాట. అమ్మాయికి మార్క్స్ ఎక్కువొచ్చాయి సెలబ్రేషన్స్‌లో. Okay sir.
కానీ అనుకున్నా పట్టు సాధించింది.
హ్మ్. ఓకే.
అది నీ మా అమ్మాయినైనా ఏ- ఏ పిల్లైనా మెచ్చుకోవాలను కోరుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
అందుకనే ఈరోజు కూడా కేరళ కుట్టి ఇస్తున్నా.
హ్మ్.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే.
కేవలం నూట యాభై రూపాయలు.
ఆ?
నూట యాభై
అవునా? ఓకే. సో, bumper offer అండి. నూట యాభై అంట. ఓకే. ఐ ఐదున్నర నుంచి ఆహా!
వన్ బై వన్ చూపిస్తాను. ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్. మన వంద రూపాయల చీరలు మాత్రం సక్సెస్ అయిపోయిందండి.
అవునా? ఓకే. అడుగుతున్నారు సార్. నాకు గూడా అడుగుతున్నారు. కానీ అవైతే అయిపోయాయని చెప్పాను కలెక్షన్. ఓకే సార్. అసలు ఇది బంపర్ ఆఫర్ అండి ముందు. నూట యాభై రూపాయలు మాత్రమే kerala kutti sarees ఆల్మోస్ట్ వైట్ ఉన్నది మనకి. సో, చూసుకోండి. అండ్ బార్డర్స్ కూడా మంచిగా ఇదిగో ఇదైతే మనకి ప్లెయిన్ ఆర్గన్జా ఇగో ఇలా లైన్స్ అన్నమాట. And gold zari border. Next అన్నీ కూడా వైట్ స్పెషల్. కేరళ అంటేనే మనకి వైట్ సారీస్ అండి. kerala kutti sarees అంటే.
నాకు లాస్ అయ్యేది
అవును. అదే అంటున్నా. అందుకే అసలు నూట యాభై రూపాయలు.
ఇవ్వాలనిపించింది. మన స్టార్టింగ్ నేను నా వ్యాపారం స్టార్ట్ చేసి కేరళ కుట్టి స్టార్ట్ చేశాను.
Okay sir.
ఇవ్వాలనిపించి నూట యాభైకి ఇచ్చేస్తాను.
అవును. నిజమే. అయితే ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా దెబ్బలాడేస్తారేమో. మొన్న మనం టూ సిక్స్టీ ఫైవ్కి కదా ఇచ్చాము సారీస్.
అందుకే ఎవరు ఫీల్ అవ్వదు.
అదేలెండి. ఎప్పుడు వచ్చిన ప్రైస్ మరి అప్పుడేనండి. సో, కొంచెం ఇప్పుడైనా చూసేసి కొంచెం ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసేసుకోండి. కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. ఇగో ఇందులో వీవింగ్
ఇది కూడా వస్తుందండి, ఇది మన ఇందులో వస్తుంది ట్వంటీ మెంబర్స్ విన్నర్స్కి.
ఏది? ఆహా! క్యాష్ బ్యాక్ ఆఫర్‌లోనే ఉందా?
ఎందుకంటే వాళ్ళు నైట్ చేస్తాం కదా, ఈలోపు అయిపోయింది కదా మనకి.
ఓకే.
అది
అవును సార్. ఓకే. సో, చూసుకోండి అయితే క్యాష్ బ్యాక్ ఆఫర్‌లో అయితే వస్తుందండి. ఇదిగో బార్డర్ ఓవరాల్ సారీ కూడా చూడండి. అంటే బార్డర్‌లెస్ సారీస్ కూడా ఉన్నాయి. చక్కగా లాంగ్ ఫ్రాక్స్‌కి దానికి డిజైన్ చేయించుకుంటాం. క్రాప్ టాప్స్ అన్నా కూడా తీసుకోవచ్చు. సో, విత్ క్యాష్ బ్యాక్ ఆఫర్‌తో కేవలం అంటే కేవలం నూట యాభై రూపాయలకి ఇస్తున్నారండి. అదిగో చూడండి మొత్తం లైన్స్ వస్తుంది. అండ్ ఓవరాల్‌గా మంచిగా zari border end of the సారీకి. సో, సూపర్ ఆఫర్ అండి నిజంగా. అవాక్కయ్యే ఆఫర్ ఈరోజు మన శ్రీకృష్ణ సారీస్‌లోని. సో, చూసేద్దామండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది సారీస్ కలెక్షన్ అయితే ఓవరాల్‌గా చూస్తున్నారు. మంచి క్రీమ్ మిక్స్. అయితే సార్ ఇచ్చిన టైటిల్ ఏంటంటే శ్రావణి ఆఫర్ సారీస్ అని పెట్టమన్నారు. సో, వాళ్ళ అమ్మాయి మంచిగా మార్క్స్ తెచ్చుకొని హ్యాపీగా అంటే ఆల్రెడీ అంటే గెటిన్ అయింది. కానీ కొంచెం పర్సంటేజ్ ఎక్కువ తెచ్చుకోవాలని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని సో, మంచిగా మనకి కూడా శ్రావణీస్ కలెక్షన్ అనమాట. ఈరోజు అయితే ఆఫర్ మొత్తం కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. వైట్కి చూస్తున్నారా మంచిగా గ్రీన్ కలర్ బార్డర్, అట్లాగే గోల్డ్ బార్డర్, బోత్ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. వావ్, చూడండి అసలు ఎంత బాగుందో. లైట్ వీట్ కలర్కి డార్క్ లైట్ గోల్డ్ కలర్ అండి. వేవ్స్ డిజైన్లో అసలు బార్డర్ స్టైల్ అయితే దేనికి అదే హైలైట్ ఉందండి. ఇదిగో ఇదేమో కాపర్ కాన్సెప్ట్.
అసలు భలే ఉంది సారీ అయితే. ఏదైనా నూట యాభై వింటున్నారా? ఏ చీర అయినా కేవలం అంటే కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. ఇవి కూడా మన క్యాష్ బ్యాక్ ఆఫర్లో అయితే వర్తిస్తుంది. బిఫోర్ అంటే వాళ్ళు లక్కీ డిప్ తీసే లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మీకు లక్కీ డిప్ అంటే లక్కీ ట్వంటీ మెంబర్స్లో అయితే యాడ్ చేసేస్తారు. మీ contact number, details and purchase bill కూడా.
అందరి కస్టమర్ చాలా మంది ఫోన్ చేస్తున్నారు, సార్ ఇంకా వదలలేదు వదలలేదండి.
అవును.
ప్యాకింగ్లు మొత్తం నిన్న అయినాయండి.
Okay sir.
ఎన్ని ప్యాకింగ్లు మాకు అర్థం కావట్లేదు.
ఓకే. అవును, మనం అనుకున్నాం కదా మొన్నే లింక్ ఇచ్చేస్తాము అనుకున్నాము, బట్ అవ్వలేదండి. ఏమండి అవ్వకపోయినా మీకే బెస్ట్ అండి. ఇంత మంచి ఆఫర్స్ ఇచ్చేస్తున్నారు. మళ్ళీ ఈ వీడియో కూడా మన క్యాష్ బ్యాక్ ఆఫర్లో వస్తుంది. సో ఇంకెందుకు, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అట్లా పెరుగుతున్న కొద్దీ మళ్ళీ మీరు ఇవాళ కూడా బిల్ చేసుకున్నారు అనుకో, ఇంకా ఆ బిల్ కూడా పడుతుంది శుభ్రంగా. చూస్తున్నారా, జరీ బార్డర్కే ఇచ్చుకోవచ్చండి. నూట యాభైకి మనకు ఆ బార్డర్ కూడా రాదు. అలాంటిది అచ్చంగా ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు చీరనైతే ఇచ్చేస్తున్నారు. So Kerala kutti sarees collection. White ఇష్టపడే వాళ్ళు, పెద్దవాళ్ళు, కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కూడా ఈ సారీస్ అయితే బాగుంటాయండి. అంటే ఇందులో మనకి
ఇది కూడా ఆఫర్ ఈ రోజుతో క్లోజ్ అండి. రేపు వచ్చింది ఇంకా one day కూడా ఉండదు.
only one day offer sale.
వన్ డే అంటే రేపు మధ్యాహ్నం దాకా వస్తుంది టైం ఇది.
ఓకే, అంటే నైట్ వరకే.
ఈ రోజు నైట్ ఎయిట్ కల్లా క్లోజ్ అయిపోయింది.
ఆహా! ఓకే. సో వినండి, ఈ రోజు నైట్తోని ఆఫర్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే లక్కీ డిప్ అనేది అయితే తీసేస్తారు కాబట్టి. So before eight o'clock లోపే as soon as early possible అండి. నేను తీగానే అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. సో హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. కేవలం నూట యాభై రూపాయలకే మనకి కేరళ కుట్టి సారీస్.
బార్డర్ చేంజ్ అవుతుంటాయండి.
అదే బాగుంటున్నాయి బార్డర్స్ అన్నీ కూడా మనకంటే హెవీ బార్డర్స్ ఉన్నాయి, సింపుల్ బార్డర్స్ ఉన్నాయి. సో ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి కావాలన్నా max white, light cream colour, wheat colour కాన్సెప్ట్లో వస్తున్నాయి సారీస్ అన్నీ కూడా మీకు. హ్యాపీగా అయితే చూసేసేయండి. ఇంక ఇందులో కలర్ చేంజ్ అలా ఏమి ఉండదండి. ఉన్నది మనకి త్రీ కలర్ చార్ట్. అయితే డిజైన్స్ అనేది కొన్నిటికి మనకి సెల్ఫ్ కాన్సెప్ట్ అలా అయితే వస్తున్నాయి. సో కొన్నిటికి ఏంటంటే గ్రాడ్యువల్లీ సేమ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ప్లెయిన్ కాన్సెప్ట్లోని చూడండి ఫుల్ గోల్డ్ ఇంకా. So gold tissue sari pattern అయితే ఉంది. హ్యాపీగా ఇది మీకు లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది మంచిగా. ఇది కూడా మనకి వన్ ఫిఫ్టీయే. అది అందులోనే pink colour, sorry baby pink colour అయితే వస్తుందండి. బాగుంది. అంతా కూడా lines concept with both sides కూడా బార్డర్. అసలు ఇన్ని రంగుల చీరలు, ఇన్ని కాంబినేషన్స్లో, ఇంత తక్కువ కాస్ట్లో, అది కూడా ఎన్ని తెస్తున్నారో అన్నీ కూడా మంచి తక్కువ కాస్ట్. ఇదిగో ఇది ఫుల్ గోల్డ్ అండి, మంచి ఎల్లో, ఎల్లోయిష్ గోల్డ్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా రెండు పక్కల మనకి జరీ బార్డర్ అయితే ఉంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అండి.
ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఇట్లా సెల్ఫ్ కాన్సెప్ట్, ఇదిగో చెక్స్ చూసారా, ఇలా బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లూ కలర్ మెటీరియల్స్ అయితే మనకి ఇందులోని జార్జెట్ అంటే ఫ్యాన్సీ అట్లా ఇగో checks plain with shining borders, light ash colour అనమాట. యాష్ కలర్కి ఇట్లా లిటిల్ బిట్ డార్క్ గోల్డ్ అయితే ఇస్తున్నారు. And next blue grey colour అండి, ఎలిఫెంట్ గ్రే కలర్లో అయితే వస్తుంది సారీ అనేది. Next baby pink colour. So దేనికి అదే హైలైట్ కలెక్షన్ అయితే మేము ఇస్తున్నాం అన్నట్టుగా ఇంత కలెక్షన్. ఇవన్నీ కూడా నాకు తెలిసి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసాయి. ఎందుకంటే డిజైన్స్ చూడండి షేడెడ్ కూడా ఉన్నాయి. బట్ ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతున్నాయి ఇవన్నీ కూడా.
ఎంత
సో కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి బ్లూకి మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్ అండి. ఇంక్ బ్లూకి లైట్ యాష్ కలర్కి గ్రేష్ యాష్కి గోల్డ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇదంతా గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్లోనే షేడెడ్ ప్యాటర్న్ అనేది. ఇవి సారీ వైజే కాదు, చక్కగా టైలరింగ్ వచ్చి ఆడపిల్ల ఉన్న వాళ్ళకైతే నిజంగా మహాలక్ష్ములకి మంచి మంచి మోడల్స్ కుట్టచ్చండి హ్యాపీగా. మనకి టైలర్ ఖర్చు
ఎవరికన్నా twenty five saris fifty saris కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే మోర్ దెన్ ట్వంటీ అట్లా. అంటే వీడియో కాల్ చేసి మీకు ఎన్ని కావాలంటే అన్ని అట్లా బల్క్లో బుక్ చేసుకోవచ్చు. సో చూడండి కాపర్ స్టైల్, ఇదిగో ఇది ఫుల్ మనకి స్కిన్ కలర్ శాండిల్ కలర్కి ఇట్లా బార్డర్ బాగుంది స్టెప్ వైజ్. అండ్ వైట్ కలర్కి వచ్చేసరికి ఇలా మనకి గోల్డ్ బార్డర్ అయితే వస్తుందండి. అసలు దేనికి అదే హైలైట్ కదా. నెక్స్ట్ వైట్కి సో ప్లెయిన్ అంటే ఇలా గోల్డ్ బార్డర్ అనమాట. చాలా సింపుల్ అండ్ సూపర్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కిన్ కలర్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది, వైట్ కలర్లో అయితే ఉంది. చెప్పండి, వీట్ కలర్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి చాలా కలర్ చార్ట్ అయితే సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా ఇగో ప్యూర్ వైట్లో కూడా మంచిగా ఇక్కడ చూస్తున్నారా,
ఎవరైనా టీవీలో చూసి పెట్టదు చెప్పండి,
టీవీలో వద్దు.
నాకు అర్థం కావట్లా, టైం కొంచెం వేస్ట్ అవుతుంది అది.
ఓకే అవును, ఎత్తుక్కోవడానికి కష్టపడాలి. Okay sir. So చూస్తున్నారు కదండి హ్యాపీగా. అంటే టీవీలో తీసేసరికి ఏంటంటే ఈ బార్డర్ డిజైన్ అది మనకి జూమ్ ఇన్ అయిపోతుంది కదా, మారిపోతుంది. సో అందుకనే మొబైల్లో మేము ఇలా అయితే చూపిస్తున్నాము. అలాగే మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళకి కూడా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దయచేసి స్క్రీన్స్లో అంటే టీవీ స్క్రీన్ నుంచి అయితే తీసి షేర్ చేయదు.
బార్డర్ చేంజ్
ఇదిగో మంచి షైనింగ్ వస్తుంది, బార్డర్ మారుతుంది ఇక్కడ. ఇది కూడా లైట్ గోల్డ్, ఇది మళ్ళీ మనకి థిక్ గోల్డ్ వస్తుంది.
ఇదేమో బంతి పూల వస్తుంది, ఇదేమో కళాంజలిలా వస్తుంది.
ఓకే అదే బాగున్నాయి. ఇదిగో బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. సో అందుకనే చెప్పామండి చక్కగా అదే మీరు మొబైల్లో అయితే హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు ఈజీగా. అండ్ ప్రైస్ అయితే నిజంగా అవాక్ అయ్యే ప్రైస్. ఇంతవరకు కూడా మన రేపటికి రాదు.
ఇంక రేపటికి రాదండి రేటు.
ఓకే, ఓన్లీ ఈవినింగ్ ఎయిట్ వరకు అండి, సారీ నైట్ ఎయిట్ వరకు మాత్రమే వర్తిస్తుంది.
ఛాన్స్ మీకా నాకా
అది నిజమే, కొనుక్కున్న వాళ్ళకే ఛాన్స్ అండి. <laughs> సో చూస్తున్నారు కదా,
ఎక్కువైతే లేవండి, మూడు వేలు చీర ఉన్నాయండి.
ఓకే, మూడు వేలు చీర కూడా ఎక్కువ లేవు నిజం. ఎంత తక్కువ కాబట్టి అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి చక్కగా. అంటే మళ్ళీ సపరేట్గా మెన్షన్ చేశాను అనుకోద్దండి. ఇప్పుడు మనకి ఏంటంటే క్రిస్టియన్స్ వాళ్ళు వైట్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా మంచి కలెక్షన్ అండి. హ్యాపీగా బల్క్లో తీసేసుకోండి. ఇగో టిష్యూ బ్యాక్గ్రౌండ్లో అసలు ఎంత బాగుందో. సో వైట్ ఇష్టపడే వాళ్ళు కానీ, మనకి చర్చ్కి దానికి వేసుకెళ్ళడానికి వైటే అడుగుతారు. సో అలాంటి వాళ్ళకి కానీ మీరు ఎట్ ఏ టైం బల్క్లో హ్యాపీగా వీడియో రిలీజ్ అవ్వగానే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చి కొనేసుకోండి. సారీ అండి, సారీస్ గురించి చెప్తూ ఎప్పుడు మనం అడ్రస్ చెప్పడం మర్చిపోతున్నాం మధ్యలోని. సో మన శ్రీకృష్ణ సారీస్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని.
ఆల్రెడీ మా షాప్ అంటేనే కొంతమంది చెప్పరండి అడ్రస్.
అవునా? ఓకే.
నిన్న మొన్న కనీసం ఇరవై మంది కస్టమర్లు వెతుక్కుంటానే ఉన్నారు.
అయ్యయ్యో! ఓకే.
ఏంటి మేడం సార్ ఇలా వచ్చి మీ గంట అయింది సార్, మీ షాపు అడ్రస్ అడిగితే ఎవరు చెప్పట్లేదు చెప్పరు మేడం. మాది Vaishnavi complex Guntur A block డెబ్బై రెండు ఏ బి రెండు ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఫస్ట్ బ్లాక్లోనే ఉంటుంది మాది.
హ్మ్.
ఎవరిని అడగాల్సిన అవసరం అయితే ఏం లేదు, డైరెక్ట్గా వచ్చేయండి.
ఓకే. హ్మ్.
లేదు మీకు ఇబ్బందిగా నాకు నాకు కాల్ చేయండి, నేను చెప్పేస్తా అడ్రస్.
ఓకే. అసలు ఏ బ్లాక్‌లోకి మనం డైరెక్ట్‌గా వచ్చేస్తే డెబ్బై రెండు ఏ బి అండి.
ఓకేనా?
ఈజీగా చూడ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కష్టం అవుతదండి. సో, అందుకోసమని మీరు ఏ బ్లాక్‌లో కొంచెం స్ట్రెయిట్‌గా వచ్చేగానే మనకి మేబీ ఏడో షట్టర్ వస్తదేమో. డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అండి. ఆ నెంబర్ చూసుకుంటే మీకు పైకి కొంచెం శ్రీకృష్ణ సారీస్ అనే బోర్డు కూడా ఉంటుంది. సో, చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి కలెక్షన్స్ మనకి వైట్ కలర్‌లో అందులోనే హ్యాపీగా అంటే తక్కువ ప్రైస్‌కి ఇస్తున్నారు కదండీ. సో, వేరే షాప్ వాళ్ళు ఎలా చెప్తారు చెప్పరు పేర్లు. సో, మనమే అది చెప్పరు.
తప్పది చెప్పాలి. ఇప్పుడు నాకు వస్తారు, పొద్దున్న వస్తారు పాపం, ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తారు.
హ్మ్.
నేను అంటే ఏంటమ్మా ఏమైనా షాప్ కావాలా అంట.
అవును. హ్మ్.
నేను ఏం కావాలని అడగను వాళ్ళని, ఏమైనా షాప్ నెంబర్ కావాలంటాను, చెప్పి పంపించేస్తారు.
అవును. ఆ!
ఎందుకంటే రాస్తాడు ఎవరు ప్రాప్తం అని చూసి అంతేగాని అంతేగాని ఒకళ్ళ బేరం చొట్టకొట్టాలని మంచి శ్రీకృష్ణ నాకు ఎప్పుడు ఉండదు.
అదే. అది నిజమే. ఎవరు రూపాయి తినాలో వాళ్ళకే ఎళ్తది అంతే. <chuckles> Okay sir.
వచ్చింది చాలు అంతే నా కోరిక.
హ్మ్. అంతే. సో, ధర్మంగా అంటే ఆ దేవుడి పేరు పెట్టుకున్నారు. అట్లాగే న్యాయబద్ధంగా చక్కగా మంచిగా బిజినెస్ కూడా చేసుకుంటే ఆటోమేటిక్‌గా కస్టమర్స్ అనేవాళ్ళు వాళ్ళే రిపీట్ అయితారండి. సో, మనం ఎవరికో ఏదో చెప్పి చేయాల్సిన పని లేదనమాట. ఏదైనా తీసుకోండి, కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది.
ఆరున్నర మీటర్ అండి.
హ్మ్. ఐదున్నర నుంచి.
ఎందుకంటే మొన్న మనం ఒక ఐటమ్ వదిలేం, మూడు వందలు వదిలేము, నాలుగు వందల రూపాయలు రెండు వందల యాభై వదిలేము, కంపెనీలు చేంజ్ ఉంటాయి.
హ్మ్. అవును. ఆ!
సెకండ్ ట్రిప్లో మొన్నటి మొన్న ట్రిప్లో హండ్రెడ్కి వదిలేం డ్యామేజ్ అని.
అవును.
ఒక కస్టమర్ ఫోన్ చేశారు.
ఆ! ఆ!
ఫోన్ చేసి సార్ ఇప్పుడు వందకు పెట్టారు కదా, మాకు వచ్చేది ఒక ఫ్రెష్లో కొన్నాం మేము, డ్యామేజ్ వచ్చింది మేడం, పంపించండి మేడం, మనీ కావాలంటే రిటర్న్ కొట్టేస్తాం అండి.
ఆ!
సార్ నేను తగ్గిస్తారా అండి.
ఓకే. ఆ!
అలా అంటే ఫస్ట్ అడిగింది కాబట్టి మేడం గారికి ఓకే అని చెప్పాను నేను.
అవును.
తగ్గిస్తాను మేడం, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మేడం అన్నారు.
ఓకే.
కొంచెం ఆలోచించి కొనుక్కోండి.
హ్మ్.
ఏ సెక్షన్ సెక్షన్ ఉంటుంది నా దగ్గర, తక్కువ ఎక్కువ అమ్మను, ఎక్కువ తక్కువ అమ్మను, దేని ప్రాఫిట్ దానికి ఉంటుంది.
హ్మ్. అవును. మనం చాలా క్లియర్‌గా చెప్తున్నారు కదా! ఆల్రెడీ ఉంటాది, ఉండదు అని చెప్పే సేల్ చేస్తున్నారండి. అసలు ఈ చీర చూడండి, మనకి మంచి పట్టు చీరలా అయితే వచ్చేస్తుంది. ఫుల్ గోల్డ్, మళ్ళీ ఇట్లా బార్డర్ భలే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి వైట్ కలర్ అండి, ప్యూర్ వైట్. ఇందాక మనం హెవీ చూసింది వీట్ కలర్. ఇదిగో ఇది కూడా మనకి వైట్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అసలు నిజంగా భలే ఉన్నాయండి చీరలు అయితే. నూట యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నారు. మనకి బ్లౌజ్ రాదు అంటే.
అయినా చార్జ్ మీటర్ వస్తుంది.
అదే అన్నాను. ఆహా, నేను అనేది మనకి మంచి బ్లౌజ్ పీస్ రాదు. నూట యాభై పెడితే మనకి మీటర్ కాటన్ బిట్ వస్తుందేమో మేబీ కలంకారీ డిజైన్.
ఓకే,
అలాది మన Sri krishna sarees వాళ్ళు ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ల చీర అయితే ఇచ్చేస్తున్నారండి.
ఇన్ని చీరలు ఏమైనా డిఫెక్ట్ తగలచ్చు తగలకూడదండి.
అది కామన్, అదైతే ఉంచుకోవాలి.
ఎందుకంటే చెప్తాను, అది కూడా చెప్తాను, కొంతమంది ఆలోచించట్లా శ్రీకృష్ణులు సరిగా అయిపోతుందని ముందు బుక్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ చివరి దాకా మ్యాటర్, చివరి దాకా వినండి మ్యాటర్ మొత్తం.
ఆ. ఓకే. సో ఫస్టే వింటే, ఎందుకంటే మేము క్లియర్గా చెప్తున్నాము, ఉంటుంది ఉండకపోవచ్చు ఆ కాన్సెప్ట్తో. నీకు డార్క్ వీట్ బాగుంది ఇది కూడా. లైట్ శాండిల్ కలర్కి ఇట్లా పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. లైట్ బిస్కెట్ కలర్కి ఇట్లా పోచంపల్లి బార్డర్ అండి. అసలు దేనికి అదే హైలైట్ విత్ బాక్సెస్ ప్యాటర్న్. ఇది చూడండి, మొత్తం గోల్డ్ టిష్యూ వస్తుంది. ఎండ్ ఆఫ్ the సారీకి మళ్ళీ ఇట్లా గ్యాప్ బార్డర్, వైట్ మళ్ళీ గోల్డ్. భలే డిఫరెంట్గా అయితే ఉన్నాయండి ఈవెన్ బార్డర్స్ అందులో కూడా. సో ఇంతవరకు కేరళ కుట్టి ఇంకా మన శ్రీకృష్ణ సారీస్లో కొనుక్కో వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా కొనేసుకోండి. కొనుక్కున్న వాళ్ళు కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి ఇంకొన్ని అయితే కొనుక్కోండి. చక్కగా క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా ఇచ్చేస్తున్నారు. కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. ఇదిగో బార్డర్స్ అసలు చూడండి హైలైట్ అండి. అసలు బార్డర్లు అయితే ఇంకొకదాని మించి ఒకటి వస్తున్నాయి అన్నమాట సారీస్కి మనకి ఓవరాల్గా కూడా. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అన్నీ కూడా. ఇది కూడా లిమిటెడ్ టైం పీరియడ్ ఆఫర్, ఈ రోజు ఎనిమిది గంటల వరకు మాత్రమే పడుతుంది. సో వాళ్ళ అమ్మాయి పేరు పెట్టమన్నారు, శ్రావణి కలెక్షన్స్ అని. One fifty saris.
ఈరోజు ఒక వీడియోని, ఎందుకంటే ఇంకా ఇవ్వచ్చు, ఈ లేట్ అయిపోతుందిగా.
Okay ఓకే అవును సార్. సో ఇదైతే మనం అప్లోడ్ చేసి పెట్టేద్దాం. ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.